దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. నేటి దిన వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఐదులో మనం చూసినట్లయితే, నీతిమంతుల సంతానము ఆశీర్వదింపబడునని మరి కీర్తన గ్రంథం ముప్పై ఏడు అధ్యాయము వచనము ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆ మాట మనం చూస్తుంటున్నాం. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. దినమెల్లా వారు దయాళులై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానము ఆశీర్వదింపబడును అని చెప్పి దావీదు తన అనుభవంలో పలుకుతున్నటువంటి విషయాలు ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, నీతి న్యాయం కలిగి ఉండుట ద్వారా మనం ఆశీర్వాదాన్ని పొందుకుంటాం, దేవుడిచ్చే దీవెన పొందుకుంటామని ఆ లేఖన భాగంలో ఉన్నది. కాబట్టి ఆ రీతిగా ఉంటూ మరి దేవుడిచ్చే దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నారు గొప్ప తండ్రి, స్తోత్రాలు. నీతిమంతుల సంతానము ఆశీర్వదింపబడును, వారు దయాళులై అప్పు ఇచ్చుచుందురు అనే సంగతులు కీర్తన గ్రంథం ముప్పై ఏడు ఇరవై ఐదు ఇరవై ఆరు మీ ఆదరణ వాక్కు కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. వాక్యమైన నీ బిడ్డల్లో ఆ రీతిని కలిగించండి. వారు ఆశీర్వదింపబడినట్లు, దీవించబడినట్లు, మేలు పొందినట్లు ఆత్మకార్యను జరిగించి మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుకోమని పుణ్య రక్షకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. గాడ్.